Hello everyone, ముందుగా మీ అందరికీ కూడా ugadi పండుగ శుభాకాంక్షలు. జీవితంలో సంతోషాలు ఎలా ఉంటాయో దుఃఖాలు కూడా అంతే. ugadi పండుగ కూడా అదే విషయాన్ని చెబుతుంది. ugadi పండుగ అనగానే మనకు గుర్తొచ్చేవి మామిడి తోరణాలు, ugadi pachadi. ugadi పచ్చడిని ఏడాదిలో ఒకే ఒక రోజు రుచి చూస్తాము. అయితే ugadi పచ్చడి చేసుకోవడంలో సాంప్రదాయం మాత్రమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. సాంప్రదాయ పద్ధతిలో ugadi పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా చిన్న బౌల్లో చింతపండును తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు రసాన్ని వడపోసుకొని పెద్ద బౌల్లో యాడ్ చేసుకుందాం. రెండవ రుచి బెల్లం. మెత్తగా చేసుకున్న బెల్లాన్ని ఒక బౌల్లో వేసుకొని బాగా కరిగించిన తర్వాత చింతపండు రసంలోకి ఫిల్టర్ చేసుకొని వేసుకుందాం. బెల్లం మన ఆరోగ్యానికి ఎంతో ప్రయోజకరంగా ఉంటుంది. మూడవ రుచి అయిన వగరు, అదేనండి మామిడికాయలను సన్నగా తరిమి పెట్టుకొని యాడ్ చేసుకుందాం. ఇవి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. నాలుగవ రుచి ఉప్పు. ఇది జీర్ణశక్తిని పెంచి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఐదవ రుచి కారం. ఆరోగ్య విషయానికి వస్తే కారాన్ని మితంగా తీసుకుంటే ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఆరవ రుచి చేదు. ugadi పచ్చడిలో వేప పువ్వును ఉపయోగిస్తారు. వేప పువ్వు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మన శరీరంలో ఉండే వ్యర్థాలను తొలగిస్తుంది, బ్లడ్ను శుద్ధిపరుస్తుంది. ఈ 6 రకాల రుచుల మిశ్రమంతో ugadi పచ్చడి రెడీ అయిపోయింది. If you like my video, please subscribe. Thanks for watching.